దేవి నవరాత్రి ఉత్సవాలు ప్రశాంతంగా జరుపుకోవాలని సిద్ధార్థ మోద్రాజు కోరారు శుక్రవారం అంబర్పేట్ పటేల్ నగర్ చౌరస్తా ప్రసన్నాంజనేయ దేవస్థానంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు ఈ నెల ఇరవై రెండుకు ప్రారంభం కానున్నాయి ఈ సందర్భంగా వండపానికి పూజా కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా అమనూరు సతీష్ మాట్లాడుతూ దేవీ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ప్రత్యేక ఏర్పాట్లను చేస్తున్నట్లు ఆయన తెలిపారు బీఆర్ఎస్ అంబర్పేట్ డివిజన్ అధ్యక్షుడు సిద్ధార్థ ముద్రాజ్ మాట్లాడుతూ దేవీ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ప్రజలు శాంతియుతంగా నిర్వహించాలని మండపాలు వేసే సమయంలో పలు జాగ్రత్తలు పాటించాలని ఆయన కోరారు ఈ కార్యక్రమంలో నవరాత్రి కమిటీ సభ్యులు అమృత సతీష్ రాకేష్ కన్నా శ్రీనివాస్ రెడ్డి లడ్ బీఆర్ఎస్ అంబర్పేట్ డివిజన్ అధ్యక్షుడు సిద్ధార్థ ముద్రాజ్ ఆకుల మల్లేష్ శ్యామ్సుందర్ తదితరులు పాల్గొన్నారు జయబలో దుర్గా భవానీ మాతాకి జై జయలో విఘ్నేశ్వర స్వామికి జై ఈరోజు శ్రీ నవరాత్రి మహోత్సవాల సందర్భంగా పంచమి సందర్భంగా ఈరోజు అమ్మవారి మండప పూజ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ యొక్క కార్యక్రమాన్ని అమ్మవారి ఆశీస్సులతో ఈ సంవత్సరము విజయవంతంగా పూర్తి చేసుకోవాలని ఆ అమ్మవారిని కోరుతూ పోయినసారి ఇరవై ఐదవ సంవత్సరం పూర్తి చేసుకున్నాం ఈ సంవత్సరం ఇరవై ఆరో సంవత్సరములో అడుగు పెడుతున్నాం ఎలాంటి ఆటంకాలు లేకుండా ఎలాంటి బాధలు లేకుండా అంత ఆయు ఆరోగ్యాల ఐశ్వర్యాలు మాకి మాకు సహకరించే దాతలకు కూడా ఆయు ఆరోగ్యాల ఐశ్వర్యాలు కలిగించాలని అమ్మవారిని కోరుతూ ఈరోజు నవరాత్రి మహాత్మా మండపానికి పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం ఇరవై రెండు తారీఖు నుంచి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి నమస్కారం జయమాతాజీ గత ఇరవై ఐదు ఏళ్ళ నుంచి మా సతీష్ గారు ఇక్కడ పడన్నారోరస మీద దేవి నవరాసులు చేయడం మాకు చాలా సంతోష విధం అదేవిధంగా ఈసారివి చాలా గ్రాండ్గా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము మా అంబర్పేట్ డివిజన్ అనే పడినారు చూరొస్తా అంటే ఒక ప్రత్యేకత పాపం గత కొద్ది రోజుల నుంచి తమ్ముందుకు ప్రవీణ్ ఉండే కొన్ని కారణాల వల్ల మా ప్రవీణ్ చనిపోవడం జరిగింది దాని తర్వాత ఇప్పుడు ఎక్కడ ఉన్న అంటే ఇది మన సత్తానది తర్వాత మన బాబున చెలము చాలా గ్రాండ్గా సక్సెస్ చేస్తారు ఇక్కడ చిన్న చిన్న మండపాలు ఏవన్నీ ఉన్నా కానీ మా దృష్టికి తీసుకొస్తే గత కొద్ది రోజుల నుంచి ఈ కరెంట్ ప్రాబ్లము దాని దిక్కడ షార్ట్ సర్క్యూట్ అవుతుంది జర మండపాలు జర జాగ్రత్తగా చూసి ఉండమని మా బీఆర్ఎస్ పార్టీ నుంచి చెప్తున్నాము అదేవిధంగా మా భుజరి మహాంకల్ టెంపుల్వి ఈసారి చాలా భారీ చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం